Karimnagar Vageshwari degree కళాశాలలో తెలంగాణ లెక్చరర్ ఫోరం ఆధ్వర్యంలో మిషన్ ఎడ్యుకేషన్ తెలంగాణపై సెమినార్ కార్యక్రమాన్ని నిర్వహించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ పాలనలో నిర్లక్ష్యానికి గురైన విద్యా వ్యవస్థను ఇప్పుడు కాంగ్రెస్ పాలనలో ఎలాంటి చర్యలు తీసుకోవాలన్నా దానిపై జిల్లా వారీగా ఇంటలెక్చువల్తో కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇప్పటికే మహబూబ్ నగర్లో ప్రారంభమైన ఈ కార్యక్రమాన్ని ఈరోజు karimnagarలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రభుత్వ whip Adi Srinivas, Telangana libraries chairman doctor Riyaz, SUDA chairman Narender Reddy, Telangana lecturer forum రాష్ట్ర అధ్యక్షుడు కత్తి వెంకటస్వామి, తెలంగాణ లెక్చరర్ ఫోరం జిల్లా అధ్యక్షుడు వంగపల్లి రాజేశ్వర్ తదితరులు హాజరై రాబోయే రోజుల్లో విద్యా విధానం ఎలా ఉండాలి, ఇందుకోసం ఎలాంటి చర్యలు తీసుకోవాలన్న దానిపై సుదీర్ఘంగా చర్చించారు. బంగారు తెలంగాణ కాదు, ఎడ్యుకేషన్ తెలంగాణ ఆవిర్భవించాలని ఆకాంక్షించారు. విద్యారంగంలో మేధావుల ఆలోచనలు పరిగణలోకి తీసుకొని పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటామన్నారు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్. విద్యారంగంలో చేపట్టవలసిన సంస్కరణల కోసం లెక్చరర్ ఫోరం సెమినార్లు చేపట్టడం అభినందనీయమన్నారు.
ఇగో మా మా ప్రైవేట్ మా పాఠశాల ధీటుగా మా ప్రభుత్వ పాఠశాల చదివిన విద్యార్థి విద్యార్థులు పదికి పది సంపాదించారని చెప్పని వారిని పరిచయం చేస్తూ ఈరోజు ఉపాధ్యాయులు అభినందించినట్టే ప్రభుత్వానికి సంబంధించిన పాఠశాలలు కాలేజీలు కానీ అభివృద్ధిలోకి తీసుకుపోతామని చెప్పి చెప్పకనే ఆ సభ ద్వారా చెప్పినని చెప్పిన మాట కూడా ఈ సందర్భంగా చెప్తూ రాబో రోజుల్లో కూడా తప్పనిసరిగా నిన్న దాని దృష్టిలో పెట్టుకుని అనేక ప్రభుత్వ పాఠశాలకు పోయినప్పుడు కూడా మీరు ఈ ప్రభుత్వ ఆలోచనకు అనుగుణంగా పేద విద్యార్థులకు ఉన్నత చదువులు చదువుకోవడానికి కోసం మీరు కార్యక్రమాలు తీసుకోవాలని చెప్పని చెప్తూ ముందుకు పోతున్న మాట ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఈరోజు ప్రధానంగా తెలంగాణ లెక్చరర్ ఫోరం సంబంధించినటువంటి చాలామంది మరి స్పీకర్ గెస్ట్ స్పీకర్గా వచ్చినటువంటి పెద్దలు ఉన్నారు. మీరందరూ కూడా చెప్పేటువంటి సూచనలు సలహాలు తీసుకోవడం తప్పనిసరిగా వెంకటస్వామి ఇతర పెద్దలందరూ కూడా చక్కటి నివేదికలు ఈ ప్రభుత్వానికి అందించి.
విద్యారంగం లోపట మరి చేపట్టాల్సినటువంటి పలు కార్యక్రమాలు, మరి రాష్ట్రం లోపట ఏవైతే విద్యారంగం లోపట కొన్ని అవకతవకలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఓవర్కమ్ చేస్తూ ఈ మరి రాష్ట్ర ప్రభుత్వానికి జిల్లాల వారీగా ఎవరైతే మేధావులు ఉన్నారో ఆ మేధావుల సమాలోచనలు చేసి దీన్నంతా కలిపి ఒక నివేదిక ప్రభుత్వానికి అందచేయాలనేటువంటి ఉద్దేశంతో కత్తి వెంకటస్వామి గారి ఆధ్వర్యం లోపట టీఎల్ఎఫ్ అనేటువంటి బ్యానర్ మీద వాళ్ళ లెక్చరర్ల, టీచర్ల యొక్క ఇతరత్ర సంఘాలన్నీ కలిపి కూడా మరి జి రాష్ట్రంలోని ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్ లోపట మొన్న మహబూబ్ నగర్ లోపట కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఇవాళ మన karimnagar లోపట మరి ఈ ప్రభుత్వానికి మీ విద్యారంగ సమస్యల మీద నివేదిక ఇవ్వాలనేటువంటి ఉద్దేశం కొద్దీ ఇవాళ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.